Hi friends, ఈ వీడియోలో ఇదొక రేకు షెడ్ అనమాట, అంటే రేక్ హౌస్ అనమాట, బ్లూ రేకు. ఆ రేకు హౌస్కి False Ceiling చేయాలి. ఈ విధంగా ముందు మెజర్మెంట్ తీసుకోవాలి. మెజర్మెంట్ తీసుకున్న తర్వాత మనం లైన్లు కొట్టి మరి యథావిధిగా మీకు తెలిసిందే ఛానల్స్ బిగించాలి. గోడలకేమో యూ టైప్లో ఉన్నటువంటి ఆ ఛానల్, దాని పేరు పారామీటర్ అంటారు. పారామీటర్ అనేది చేయాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, మరి రేక్ షెడ్కి ఈ షీట్లని వాడాలి. మీకు అంతకుముందు వేరే వీడియోలో మీకు చెప్పాను, అంటే రేక్ షెడ్లకి ఎలాంటి షీట్లు వాడాలి. ఈ షీట్ని మనం వాడాలన్నమాట. ఇది సిల్వర్ కోటింగ్, అంటే కవర్ టైప్ ఉంటుంది పైన, ఇది కింద వైపు. యథావిధిగా మనం ప్రతిసారి జిప్రాక్ సెయింట్ గోబిన్ ఇంకా వేరేవి వాడుతూ ఎలా వాడతామో ఆ టైపే ఉంటుంది. బ్యాగ్ అంటే కింద సైడు, ఇది పైన వెళ్ళాల్సిన సైడ్ అనమాట. ఇది కవర్ కోటింగ్ ఉంటుంది, సిల్వర్ కోటింగ్. దానివల్ల ఏంటంటే చిన్న చెమ్మ లాంటిది ఏమైనా పడినా కూడా ఆ కవర్ లాంటి ఆ కోటింగ్, ఆ సిల్వర్ కోటింగ్ కాస్తుంది అనమాట. అంటే వాటర్ ప్రూఫ్ అంటే మరీ వాటర్ ప్రూఫ్ కాదు, కానీ ఎంతో కొంత కాస్తుంది అనమాట. అంటే మామూలు ఆ సీట్ కంటే ఆ లేయర్, ఆ కోటింగ్ ఉంది కాబట్టి చూడండి మరి సిల్వర్ అంటే కవర్ లాగా ఎలా మెరిసిపోతుంది, అలా ఉంటుంది అనమాట. మీకు అంతకుముందు ఆ వీడియోలో మీకు చెప్పాను, అంటే రేక్ సెట్ చేసేటప్పుడు మీకు ఆ వాటర్ ప్రూఫ్ లాంటి షీటు మీకు చూపిస్తాను అన్నాను కదా, అందుకనే ఈ వీడియో చేయడం అవుతుందన్నమాట. అంతకుముందు చాలా రేక్ షెడ్లకు చేయడం అయింది. మరి మామూలు జిప్రో సెయింట్ గోబిన్ జిప్సన్ బోర్డ్ అనమాట వాడడం అయింది. అయితే సేఫ్టీ కోసము ఇప్పుడు ఇది వాడడం అవుతుంది. ఇది మీరు గమనించండి. ఛానల్ బిగించింది అవన్నీ మీకు చూపించలేదు, ఎందుకంటే ఈ వీడియో చేయడానికి కేవలం ఏమిటి అని అంటే ఈ యొక్క పైన కోటింగ్ అనేది సిల్వర్ కోటింగ్ అంటే రేక్ షెడ్లకి ఎలాంటి షీట్ వాడాలి అన్న దానికోసం వీడియో చేస్తున్నాను. కాబట్టి మీరు అది గమనించండి. తర్వాత రెండోది డిజైన్ అన్నమాట. ఈ రెండు కారణాల వల్ల ఈ వీడియో చేయడం అవుతుంది. ఒకటోది రేక్ షెడ్లకి ఎలాంటి షీట్లు వేయాలి, రెండోది డిజైన్ అన్నమాట. ఈ రెండు మీకు ఈ వీడియోలో మీకు దొరుకుతుంది. కాబట్టి దయచేసి మీరు వీడియో చూడండి, చూసి చివరి వరకు చూడండి. చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు ఉపయోగకరంగా ఉంటుందన్న ఉద్దేశంతోనే నేను వీడియో చేస్తున్నాను. ఇది ఆల్రెడీగా ఆ గోడలకి ఆల్రెడీగా కలరు, అలాగే అదే పుట్టి కలరు వేసిన గోడ అంటే వాలేసుకున్నారు. దానికి మేము చేస్తూ ఉన్నాము. కాబట్టి ఈ విధంగా వర్క్ అయిన తర్వాత మనం సెంటర్ పాయింట్ మొదట తీసుకోవాలి. ఇప్పుడు డిజైన్ చేయడానికి మీకు చెప్పాను కదా ఇందాక, రేక్ షెడ్కి ఎలాంటి షీట్లు వాడాలో అది మీరు ఇప్పుడు చూశారు. ఇప్పుడు డిజైన్ ఎలా చేయాలో చూస్తారు. అంటే రెండు విషయాలు మీకు ఒక్క వీడియోలోనే తెలుస్తుందన్నమాట, తెలుసుకుంటారు. కాబట్టి ఇదిగోండి, ఈ విధంగా ముందు సెంటర్ పాయింట్ మనం తీసుకున్న తర్వాత మనం అనుకున్న డిజైన్ని బట్టి మనం మెజర్మెంట్లు వేసుకోవాలి. తర్వాత ఛానల్ యథావిధిగా మళ్ళీ ఛానల్ వేసుకోవాలి, అది మీకు తెలిసిందే. కాబట్టి ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత లైన్లు కొట్టాలి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ విధంగా ఎల్ పట్టీతో మనం వేసుకోవాలి. అయిన తర్వాత మరి చాలాసార్లు చూసి ఉంటారు కాబట్టి షార్ట్ కట్లో కొన్ని చూపిస్తున్నాం, అంటే వీడియో మరీ లెంత్ అయిపోద్ది అని ఇలా వేసుకోవాలి. అయితే ఈ సీట్ కాస్ట్ ఏమో ఏరియాని బట్టి ఉంటుంది ఫ్రెండ్స్. మరి జిప్రాక్ సైంట్ గోబిన్ మంచి బ్రాండెడ్, అది హై క్వాలిటీ అనమాట. అంటే దాని మీద అదొక 500 ఇలా ఉంటే దీనికి ఒక మేమైతే ఇప్పుడు ఈ సీట్ కొన్నప్పుడు 520 రూపాయలు ఈ సీట్ కాస్ట్ పడింది. అంటే మీ ఏరియాని బట్టి చెప్పలేము, 550 రూపాయలు పడవచ్చు, 60 రూపాయలు పడవచ్చు, 40 రూపాయలు పడవచ్చు, లేకపోతే 530 రూపాయలు పడవచ్చు. అది మీ ఏరియాని బట్టి ఆ షాపుని బట్టి ఉంటుంది, అంటే సేల్ చేసే ఆ షాపుని బట్టి ఉంటుంది. కాబట్టి మాకైతే ఆ కాస్ట్లో తీసుకున్నాం, ఆ కాస్ట్కి ఇచ్చారనమాట. ఇప్పుడు డిజైన్ చేస్తున్నాం. ప్లేన్ బిగించిన తర్వాత డిజైన్ రౌండ్గా అనమాట హోల్ చేయాలా, ఒకటి పెద్ద ఒకటి చిన్నది చేస్తూ ఉన్నాను. ఇది చిన్నది, ఇది పెద్దది అనమాట. అది కటింగ్ చేసి చెయ్యాలి. మరి ఎలా కట్ చేయాలో చూడండి. ఈ విధంగా ఒక రంపం లాంటిది చిన్నది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎలా కట్ చేయాలో కూడా చూడండి మీరు. ఈ విధంగా బిగించిన తర్వాత కూడా కట్ చేయొచ్చు అనమాట. అంటే మనకి ఆ లెంత్ అవన్నీ తెలుస్తుంది. లేదు అని అంటే ఇంకో ఆప్షన్ ఉంది, మనం కిందే కూడా కట్ చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ పెట్టి చేస్తున్నాను. అంటే ఎన్ని విధాలుగా మనం కట్ చేయొచ్చు అన్నది మనం బిగించిన తర్వాత కూడా మనం ఇలా కట్ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి కటింగ్ అయిపోతే డైరెక్ట్గా మీరు మరి డిజైన్ చూడొచ్చు అనమాట. అంటే వీడియో మరి లెంత్ ఎక్కువైపోద్ది అని ఒకటోది మరి ఆ విషయం మీరు చెప్పాలి, అంటే రేక్ షెడ్లకి ఎలాంటి ఇది వాడాలని. రెండోదేమో డిజైన్ మీకు చూపించాలి. చాలా సింపుల్ డిజైను, మరి ఎలా బిగించాలనేది మీకు ప్లేన్ ఎలా బిగించాలో చాలా వీడియోలు చేశాను కాబట్టి ఆ విధంగా బిగించాము. ఇది మామూలు జస్ట్ ప్లేన్ డిజైన్ అనమాట. సెంటర్లో మాత్రం హోల్స్ పెడుతున్నాం, అంటే రౌండ్గా ఆ హోల్స్ పెట్టేసి చేస్తున్నాం కాబట్టి చాలా సింపుల్ డిజైన్. మరి పట్టీలు అవన్నీ ఉంటాయి, ఆ పట్టీలు కూడా మరి ప్రతిసారి మీకు చూపించాలంటే మీకు విసుగ్గా ఉంటుంది. కాబట్టి ఒకవేళ అవి ఎలా బిగించాలన్నది మీకు తెలుసుకోవాలి, మాకు ఇంతవరకు తెలియదు అనుకుంటే మీరు ప్రీవియస్ వీడియోస్, అంతకుముందు చేసిన వీడియో ఉంటాయి, చూడండి.
ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్ ఉంటే డైరెక్ట్గా ఫోన్ చేయండి. ఇప్పుడు మీకు ఫోన్ నెంబరు ఇవ్వబడుతుంది, ఇస్తాను. అది డిస్ప్లే అవుతున్నటువంటి ఆ నెంబర్లు మీరు కాంటాక్ట్ చేయొచ్చు. కాబట్టి డిజైన్ కూడా ఇదిగో ఈ విధంగా వచ్చింది. వెడల్పేమో 9.5 దగ్గర ఆ రేంజ్లో ఉంటుంది. ఆ పొడవు ఏమో 15 అడుగులు, దగ్గర దగ్గర 15 అడుగులు ఉంటుంది. అంటే 14 దాటి 15 దగ్గర ఉంటుంది అనమాట ఆ లెంత్ అనమాట. ఆ లెంత్కి లేదా వెడల్పుకి ఆ పొడవుకి ఆ డిజైన్ సింపుల్గా మేము చేయడం జరిగింది. ఈ విధంగా మరి ఆ డిజైన్ వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఈ విధంగా. కాబట్టి మీరు ఆ వీడియో నచ్చింది అనుకుంటున్నాను, ఇన్ఫర్మేషన్ మీకు వచ్చాయి అనుకుంటున్నాను. ముందు రేక్ షెడ్ ఎలాగుండేది, ఇప్పుడు ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చింది అని నేను అనుకుంటున్నాను. చూడడానికి కూడా మీకు స్లాబ్ ఇంటిలాగే కనిపిస్తుంది కదా. కాబట్టి thank you friends చూసినందుకు. Thank you for watching. Bye.